హాయ్ ఫ్రెండ్స్, రోజు దోశ వెరైటీ వెరైటీగా తింటుంటారు కదా, కానీ ఇలా గోధుమ పిండి బెల్లంతో కలిపిన దోశ తిని చూద్దాం. వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బెల్లంని ముక్కలు ముక్కలుగా దంచుకొని నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంట్లో ఉంటుంది కదా గోధుమ పిండితో, మన ఇంట్లో ఎంతమంది ఉన్నారు అని చూసుకొని క్వాంటిటీగా తీసుకోవాలన్నమాట. మా ఇంట్లో నలుగురు ఉన్నారు, నలుగురికి సరిపడా నేను గోధుమ పిండి తీసుకుంటున్నాను. మనం ముందుగా నానబెట్టుకున్న బెల్లం నీళ్ళు డస్ట్ అంతా పోవడానికి కంటైనర్తో వడపోసుకోవాలి. ఇలా పిండిలో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి, ఎక్కడే కానీ ఉండలు ఉండకూడదనమాట. ఇలా మెల్లగా కలుపుకుంటూ ఉండలు లేకుండా చూసుకోవాలి. అవసరమైతే ఎక్స్ట్రా నీళ్ళు కూడా పోసుకొని కలుపుకోవచ్చు. కానీ కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి ఇవి పిల్లలు చాలా బాగా తింటారు. ఈ పిండిలోకి కొంచెం వంట సోడా, కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దోశ వేసుకోవడానికి రెడీ అయిపోయిందనమాట. మనం ఎంతో ఈజీగా అప్పుడప్పుడు తయారు చేసుకొని ఇవి దోశలు పోసుకోవచ్చు. వీటిని చాపట్లు అని కూడా అంటారు. ఇక్కడ పెనం బాగా కాగిపోయింది. ఇలా ఒక గెరిటె కాకుండా రెండు గెరిటెలు వేసుకుంటే కొంచెం పెద్దగా బాగుంటాయన్నమాట. చాలా మెత్తగా బాగా వస్తాయి. బాగా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మంట బాగా కాల్చుకోవాలి. పైన కొద్దిగా నూనె పోసుకొని మళ్ళీ రెండో వైపు తిరిగి వేసుకోవాలి. ఇలాగా బాగా రెడ్గా వచ్చింది కదా చూడు. ఇప్పుడు దోశ తినడానికి రెడీ అయిపోయింది. ఇలాగే మిగతా పిండి కూడా నేను అలాగే వేసుకున్నాను మొత్తము. మనకు చాలా టేస్టీగా ఉంటాయి. అప్పుడప్పటికి మనం ఇంట్లో ఏం లేకపోయినా టిఫిన్ ఇది ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. ఇందులోకి ఎర్ర చట్నీ అయినా కానీ పల్లీల చట్నీ అయినా కానీ చాలా సూపర్గా ఉంటుందన్నమాట. మన ఇంట్లో అందరూ పెద్దలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూసేశారు కదా, ఇలా మీరు కూడా ఇలా దోశలు చేసుకొని ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చిన్న లైక్ ఇచ్చుకోండి. Thank you for watching. Bye.